పరిశుద్ధులముగా, పరిశుద్ధ అలంకృతులమై దేవుని సన్నిధికి వస్తామో దేవుడు మనకి ఏమిస్తాడంటేనంట, పరిశుద్ధమైన కిరీటములను ఇస్తాడంట. ఏ కిరీటాలమ్మా?
పరిశుద్ధ
పరిశుద్ధమైన కిరీటాలు. ఎందుకు పరిశుద్ధమైన కిరీటాలంటే పరలోక రాజ్యములో ప్రభుతో ఉండటానికి. ప్రభుతో ఉండాలంటే పరిశుద్ధమైన కిరీటమును మనం ధరించుకోవాలి. పరిశుద్ధమైన కిరీటమును ధరించుకుంటే వాక్యం వింటే సరిపోదండి, పాటలు పాడితే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు. కానీ ప్రభు బల్ల ఆరాధనలో కూడా మనం ఏమని చెప్పండి, పాలు పొందాలి. ఎందుకు పొందాలంటే ఆయన చెప్తున్నాడు, నా శరీరము పరిశుద్ధమైనది, నా రక్తము పరిశుద్ధమైనది. నా శరీరము పరిశుద్ధమైనప్పుడు, నా రక్తము పరిశుద్ధమైనప్పుడు నేను పరిశుద్ధుడు కనుక మీరు నాలో ఒక సగభాగముగా అమర్చబడి ఉండాలంటే, నేను మీలో ఏకమవ్వాలంటే, మీరు నాలో ఏకమవ్వాలంటే పరిశుద్ధపరచబడాలి. ఏమవ్వాలమ్మా చెప్పండి అమ్మా? పరిశుద్ధ.
పరిశుద్ధపరచబడాలి.
ఎందుకు పరిశుద్ధపరచబడాలంటే భూలోకములో నుంచి మనం ప్రత్యేకించబడాలి. భూలోకములో నుంచి ఒక సంఘముగా, ఒక సమూహముగా, దేవుని పిల్లలముగా మనం ప్రత్యేకించబడినప్పుడు ప్రియులారా, పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మనము పరిశుద్ధ